Om Sairam, Om Sairam, Om Sairam, Om Sairam.
ఏం చేస్తున్నావు కళావతి?
మేమందరం వచ్చేసాం. త్వరగా ఏదైనా నాట్యం చేసి చూపించు, మేమందరం సంతోషించే విధంగా.
Om Sairam, Om Sairam.
ఓ మదిలో చేసేదా నీ నామ ధ్యానము, తనువు మనసు నీ కర్పణము, ప్రేమకు ప్రతిరూపం నీవే స్వామి, భక్త జనుల కది హరినామం. హరే కృష్ణ హరే రామ, హరే కృష్ణ హరే రామ. ఆతుల కొరకు అవతరించిన అమృతనామము రామనామము, పరమయోగులకు ముక్తిని ఒసగే పరమ పావనము హరినామము. హరే కృష్ణ హరే రామ, హరే కృష్ణ హరే రామ, హరే కృష్ణ హరే రామ, హరే కృష్ణ హరే రామ, కృష్ణ హరే రామ, హరే కృష్ణ హరే రామ. అందరూ పీల్చే గాలి ఒక్కటే, దాహము తీర్చే నీరు ఒక్కటే. అందరూ పీల్చే గాలి ఒక్కటే, దాహము తీర్చే నీరు ఒక్కటే. రెండు నామములు శ్రీహరి ఒకడే, మనసున నిండెను రామనామము, మనసున నిండెను రామనామము. హరే కృష్ణ హరే రామ, హరే కృష్ణ హరే రామ, హరే కృష్ణ హరే రామ, హరే కృష్ణ హరే రామ. మనసుకు నిలకడనిచ్చు నామము కోటి జన్మల సుకృత ఫలము, మనసుకు నిలకడనిచ్చు నామము కోటి జన్మల సుకృత ఫలము. తెలుసుకో సబుకా మాలిక్ ఏక్, తెలుసుకో సబుకా మాలిక్ ఏక్, సబుకా మాలిక్ ఏక్, సబుకా మాలిక్ ఏక్, సబుకా మాలిక్
సాయి, అసలు ఇదేం పరీక్ష? మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? సాయి, మీకు కూడా తెలుసు, మాలో ఎవరు ఈమె నాట్యాన్ని చూడాలని అనుకోవడం లేదు.
పాటిల్ గారు, చూడకుండా ఒకరి గురించి ఏదైనా నిర్ణయానికి రావడానికి బదులు చూసిన తర్వాత నిర్ణయించుకోవడం మంచిదని నా ఉద్దేశం. ఒకవేళ కళావతి కార్యక్రమం చూసిన సమయంలో ఎవరికైనా అనిపిస్తే అది తప్పు అని వాళ్ళిక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. అమ్మా, నీ కార్యక్రమాన్ని మొదలుపెట్టు.
ఇదేంటి, నువ్వే కదా అన్నావు నీ నాట్యాన్ని ఉచితంగా చూడొచ్చని, మరి ఇదెందుకు పెట్టావు ఇక్కడ?
నేనంతా వివరిస్తాను. నేను నిన్న నిర్ణయించుకున్నాను. నేను రేపు మీ అందరినీ ఊరిని వదిలి దూరంగా వెళ్ళిపోవాలని. కానీ వెళ్లే ముందు నేను ఒక మంచి పని కోసం ఈ డబ్బుల్ని సేకరిస్తున్నాను. కానీ ఎటువంటి బలవంతం లేదు. మీకు నా కార్యక్రమం నచ్చితేనే మీరు నాకు దానం చేయొచ్చు, లేకపోతే ఏం పర్వాలేదు. సాయి, ఆశీర్వదించండి.
రాముడు నీకు మేలు చేస్తాడు.
హరి ఓం. నేను తీసుకునొచ్చాను నిన్ను ఈ ఊర్లోకి. అలాంటిది నన్ను కాదని ఈ ఊరి వాళ్ళందరి ముందు ఉచితంగా నాట్యం చేయాలని చూస్తున్నావా? కృతజ్ఞురాలా.
కులకర్ణి సర్కార్, కళావతి మీ దగ్గర పని చేసే మీ బానిస కాదు. తను తనకి నచ్చినట్టుగా బతకాలని అనుకుంటుంది. అలాగే తను మరొక కోరిక ఏంటంటే, సిగ్గుతో తలదించుకునే పనులేవి తను చెయ్యాలని ఏమాత్రం అనుకోవడం లేదు.
అలాగా? ఈ ఊరి వాళ్ళ ముందు నాట్యం చేయాలనుకున్నప్పుడు ఎక్కడికి వెళ్ళింది తన సిగ్గు? తను ఇక్కడ నాట్యం చేసినట్లయితే ఎన్ని గాజు పెంకులు పడతాయో తెలియదు. నాట్యం చేయడం కాదు కదా, కనీసం నిలబడను కూడా లేదు ఇక్కడ. ఈసారి గురి అస్సలు తప్పదు.
కులకర్ణి సర్కార్, కళావతి ఇవాళ తన కళ ద్వారా ఒక మంచి పని చేయబోతోంది. కళను చివరికి ఆ భగవంతుడు కూడా గౌరవిస్తాడు. భగవంతుడే అంగీకరించినప్పుడు ఇంకొకరి అంగీకారంతో అసలు పనేముంటుంది చెప్పండి? భయపడకు తల్లి, నాట్యాన్ని మొదలుపెట్టు.
విసరండి రా వాటిని.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, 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 ఓం సాయి శ్రీ సాయి షిరిడి సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి షిరిడి సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి షిరిడి సాయి.
భరత వేదముగ నిరత నాట్యముగా కదిలిన పదమిదీశ. శివని వేదనగా వని వేదనగా పలికెను పదము పరేశ.
హరి ఓం హరి ఓం. ఇవాళ నీ తక్కువ టమార విద్యలు పనిచేయవు బైరాగి. చూస్తాను ఎంతవరకు ప్రయోగిస్తావని మంత్రజాలం. ఇంకా విసరండి కాదు సీసాలు.
అంతకాంతని సతి అగ్ని తప్తమైనది, నేను తాకరించి తాను నీలో లీనమైనది. ఆదిశక్తి ఆకృతి త్రిచక్ర పార్వతి తాను ఉన్న ప్రాణగౌరి చెంతకు చేరుకున్నది. అవుని భువికి తరలించేలా ధరణి దివిని తలపించేలా రసతరంగిణి వేళ ఇతని నృత్యములు చేయగలిగే వేళ. భరత వేదముగ నిరత నాట్యముగా కదిలిన పదమిది ఈశ. శివని వేదనగా వని వేదనగా పలికిను పదము పరేశ.
ఆగు.
या देवी सर्वभूतेषु लक्ष्मीरूपेण संस्थिता। या देवी सर्वभूतेषु लक्ष्मीरूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः। नमस्तस्यै నమస్తస్యై నమస్తస్యై నమో నమః.
కులకర్ణి సర్కార్, ఇదేమీ నా చేతబడి కాదు. కళావతి కళకు ఉన్న శక్తి ఇది. కళావతి కళకు ఎంత శక్తి ఉంది అంటే తనకు ఆశీర్వాదం ఇవ్వటానికి స్వయంగా సరస్వతీదేవి వచ్చింది. నాకు బాగా తెలుసు మీరు మీ మనుషులను ఆగమని ఎందుకు చెప్పారు అని. ఎందుకంటే మీలో కూడా ఒక భక్తుడున్నాడు, అలాగే కళాకారుడు కూడా. మీరు శాస్త్రీయ సంగీతంలో నిపుణులు. కళావతి కళ మీ మనసులో ఉన్న స్వార్థాన్ని ఓడించి మీలో ఉన్న కళాకారుడిని నిద్రలేపింది. మీలాంటి మనసు ఉన్న ఒక కళాకారుడు ఈ కళను ఎలా కాదని అనగలడు? మీరు ఆ సరస్వతీ మాతను ఎలా అవమానించగలరు కులకర్ణి సర్కార్?
ఎంతో కాలం తర్వాత అందరూ నా కళను చూసి చప్పట్లు కొట్టడం చూస్తున్నాను. నాకు పూర్తి నమ్మకం ఉంది, ఇవాళ నా భర్త ఆత్మకు శాంతి లభిస్తుందని.
ఇవాల్టి తర్వాత నువ్వు ఎప్పుడు నాట్యం చేసినా ఈ చప్పట్లు నీకు స్వాగతం పలుకుతాయి. ఇక నీ బాధలు దూరమయ్యాయి తల్లి. ఇక మీదట ఎవ్వరూ ఎప్పుడూ నిన్ను ఇబ్బంది పెట్టరు. ఎవ్వరూ నిన్ను బలవంత పెట్టరు.
నేను తనకి ఏది చెప్తే అదే చేస్తుంది. నేను ఎలా చెప్తానో తను అలానే చేస్తుంది. ఎందుకంటే ఈ వాటికి ఈ కాగితాలు నా దగ్గర ఉన్నాయి. ఈ రోజు వరకు కళావతి నా అప్పులో మునిగి ఉంది. ఒకవేళ తను నాతో రావడానికి నిరాకరిస్తే నేను తనని పోలీసులకు అప్పగిస్తాను.
అది తులియ అబద్ధం చెప్తున్నారు. ఈ కాగితాలు అబద్ధం.
నేను కాగితాలను చూశాను. చట్ట ప్రకారం కాగితాలు సరిగ్గా ఉన్నాయి. కాగితాల ప్రకారం మీరు ఈయన దగ్గర పనిచేయాల్సి ఉంటుంది. ఒకవేళ చేయలేదంటే మేము మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం.
ఇన్స్పెక్టర్ గారు, మీరు ఏదో పొరపాటు పడుతున్నారు. ఈ కాగితాలన్నీ నకిలీవి.
లేదు లేదు, నేను నా కళ్ళతో స్వయంగా చూశాను.
ఇంకొక్కసారి చూడండి, మీకే స్వయంగా అర్థమవుతుంది.
అవునవును ఇన్స్పెక్టర్ గారు, ఈయన తృప్తి కోసం ఇంకోసారి చూడండి.
ఇది ఎలా సాధ్యమవుతుంది? వీటిని చూసి నేను తీసుకొచ్చాను.
పీలియా, నువ్వేదో పొరపాటు పడినట్టున్నావు.
పొరపాటు ఎలా పడతాను? ఈ ఆలోచన అంతా నేనే చేశాను. నకిలీ కాగితాలను కూడా నేనే చేయించాను. మోసం చేసి కళావతి భర్తతో కూడా సంతకాలు నేనే పెట్టించాను. అతని కంపెనీ, అతని ఇల్లు అన్నింటినీ కూడా నా పేరిట రాయించుకున్నాను. అంతేకాకుండా అప్పు ఇంకా వడ్డీ ఎంత ఎక్కువ పెంచానంటే జీవితాంతం కళావతి పని చేసినా కూడా తన అప్పు తీర్చలేదు. ఇక ఎప్పుడైతే కళావతి ముసల్ది అవుతుందో అప్పుడు నేను కళావతి స్థానంలో తన కూతురి చేత ఆడిస్తాను.